అగో చెల్లె, ఏమైందే? బోలెందుకు బయట ఎత్తున్నావు?
ఆ, ఎందుకు బయట ఎత్తరే? తోమడానికి.
తోమడానికేనే? నేను లేనా? నేను తోముతాతి.
ఏ, నేను దోమతతి అక్క, వట్టిగానే ఉన్నాగా, నేను దోమతతి, నాకు బోర్ కొడుతుంది మరి.
ఏంది చెల్లె, ఊకే బోర్ బోర్ అంటావు? పెళ్లి కాక ముందు కీన్నే ఉంటివి కదా, అప్పుడు బోర్ కొట్టలేదు కానీ ఇప్పుడు బోర్ కొడుతుందా?
అవునక్క, నిజమేనే, అప్పుడు బోర్ కొట్టలేదు కానీ ఇప్పుడు ఎందుకు బోర్ కొడుతుందంటావు?
ఏమోనే చెల్లె, అది నీకే తెలవాలి ఇక.
నాకు కూడా అక్క, ఎందుకో ఏమో ఏం అర్థం కావట్లేదు.
సరే గానిలే, నేను తోముతలే.
సరే అక్క.
అరే, ఎట్లనో ఈ ఊరు దాకా వచ్చినాం కదరా, మా వదినని చూసొద్దాంపా.
వదినేనా? ఏ వదినేనా?
అదేరా, మా సాగరన్న భార్య.
ఆమెనా? ఆమె ఇక్కడికి ఎందుకు వచ్చిందిరా?
మా వదిన మొన్న వాళ్ళ ఇంటికి వచ్చిందిరా, ఆశ్రమ అప్పలు తినడానికి.
అప్పలు తినడానికా?
ఆ, ఆశ్రమ అప్పలు తినడానికి మా అత్తమ్మ మా వదినని తీసుకుని వచ్చింది.
నాకు అర్థం కాలేదు సార్.
అర్థం కాకపోతే మూసుకో ఇక, పద పోదాం.
నేను రాను, నువ్వు పోయిరాపో.
ఆ, సరే ఉండు, నేను పోయేస్తా.
పోగాని జల్లిరా.
ఏ, జల్దే వస్తలేరా.
ఈ అప్పలేందో, ఈ కథ ఏందో.
వదినా, వదినా.
నువ్వా? నువ్వెందుకు వచ్చినావు?
అగో, గట్లంటున్నావేంది వదినా?
మీ అన్న నువ్వు వచ్చిరా, లేకపోతే నువ్వు ఒక్కనివే వచ్చినావా?
ఏ లేదు, మా ఫ్రెండ్ గాడు తీసుకొచ్చిండు. వాళ్ళ పెద్దమ్మోళ్ళ కాడ పోతే నేను ఈడికి వచ్చిన. వదినా, అగో, ఏమైంది వదినా, మాట్లాడతలేవు?
నీతోటి ఎందుకు మాట్లాడాలి? ఇక్కడికి రావడానికి కారణం నువ్వేనా?
ఆ? నేనా? నేనేమన్నా?
నువ్వే మరి, నీ వల్లనే అంత గొడవ, నీ వల్లనే కొట్టిండు.
ఏ పిల్లగా, ఇడ్లీ దోశ తినకపోతే ఏమన్నా చచ్చిపోతావా?
అగ్గో, గట్లెందుకు అంటున్నావు?
అంతగానం తినబుద్ధి అయితే కొనుక్కొచ్చుకొని ఉంటివి. ఆ పత్రి ఈ పత్రి అది ఇది అని అనవరకల్లా మా చెల్లెని కొట్టిండు మీ అన్న. అయినా నువ్వు ఇంటికాడ ఎందుకుంటున్నావు? పెళ్ళయ్యేంత వరకు హాస్టల్కి పోవచ్చుగా.
ఆ? నేనెందుకు పోతా? నాకేం అవసరం?
ఆ, పోకుంటే ఇంట్లోనే ఉండి ఇట్లనే గొడవ పెట్టి ఇక.
మంచి మాట్లాడుర్రి, ఎవరు గొడవ పెట్టిచ్చిర్రు? నేను మా అన్నకి చెప్తా ఆగుర్రి.
అబ్బో, మీ అన్న చెప్తే భయపడతాం ఇక. పా, చెప్తా పా.
ఆ, చెప్తా చెప్తా ఆగు.
అక్క, సాగర్కి చెప్తాడేమోని.
చెప్తే చెప్పుకొని, వాళ్ళ తమ్మునికి ఇయ్యనందుకే అంత బాధపడి నిన్ను కొట్టిండు. నిన్ను కొడితే నాకెంత బాధ అనిపించాలి?
ఆ, అంతే అక్క.
ఈ పోరడు పోయి నాకు చెప్తే, సాగర్ ఫోన్ చేసిండు అనుకో, నాకు ఇయ్యి, నేను మాట్లాడతా.
సరే అక్క.
అరే నాని, ఎటు పోయినావురా? ఏమైందిరా పట్టించుకోకుండా పోతున్నావు? అయినా డల్లుగున్నావేంది?
అమ్మా, జానువైనా వాళ్ళ అక్క నన్ను ఎట్లా పడితే అట్లా అన్నారమ్మా.
ఏంది గాలు నేనెందుకు తిట్టిండ్రు? ఫోన్ చేసిర్రా నీకు?
అమ్మా, మా ఫ్రెండ్ గాడు వాళ్ళ పెద్దమ్మ ఇంటికి తీసుకుపోయిండు. వాళ్ళ పెద్దమ్మది మన జానువదినది ఒకటే ఊరమ్మా. నేనేమో జానువదినతో మాట్లాడదామని పోయినా, నువ్వెందుకు వచ్చినావు, నీ వల్లనే గొడవైంది, నీ వల్లనే లొల్లైందని ఎట్లా పడితే అట్లా అన్నారమ్మా.
మరి నువ్వు వాళ్ళింటికి ఎందుకైనావురా?
నువ్వు కూడా అట్లా అంటున్నావేందమ్మా, వదినతో మాట్లాడదామని పోయినా.
అది గొడవ పెట్టుకునే వాళ్ళ ఇంటికి వే.
అగ్గో నువ్వు అప్పుడేమన్నావు, ఆశ్రమప్పలు తినడానికి ఏందన్నావు కదా.
అయ్యో, దాని కోపం మీద అట్లన్నారా? గాయంతో తెలుసుకోవా? వాళ్ళు ముందే మనం చూస్తే మండుతుండ్రు.
మరి నాకు ముందే చెప్తే అయిపోవదమ్మా, నేను వాళ్ళ ఇంటికి పోకపోదుంటి.
నాకేం తెలుసురా నువ్వు వాళ్ళ ఇంటికి పోతావని?
మళ్ళా నువ్వు ఆ ఇంట్లో ఎందుకున్నావు, నీకు పెళ్ళేదాకా హాస్టల్ పోతే అయిపోవు కదా అని అన్నదే.
ఎవరన్నారు? అలా సొమ్మేమన్నా తింటున్నావంటనా?
జానువైన వాళ్ళ అక్క అన్నదే.
అయినా దానికేం పోయే రోగం? ఎన్నడో ఒక్కసారి దాని పని గట్టిగా ఎత్తా, అది ఎటు కాకుండా కావాలి.
నిజమే అమ్మా, ఆమెకు బాగా రుబాబు ఉంది.
జానైతే నిన్ను ఏమనలేదు కదా?
ఫస్ట్ జానువదిన అన్నాకనే వాళ్ళ అక్క అన్నదమ్మా.
మరి వాళ్ళు అట్లా అన్నప్పుడు వాళ్ళ అమ్మ ఏం చేసింది?
వాళ్ళ అమ్మ లేనట్టుందమ్మా.
వాళ్ళ అమ్మ ఉంటే అన్ని మాటలు అనీయకపోతుండే. వీళ్ళకంటే 100 రేట్లున్నాయ్యా వాళ్ళ అమ్మ. వాళ్ళ అమ్మ గుణం వాళ్ళకి పడ్డాయిపో.
నేను అన్నకి చెప్తామ్మా.
అమ్మో వద్దురా, ఇదివరకే నీ వల్ల గొడవ వచ్చిందని అంటారు, మళ్ళీ ఇప్పుడు చెప్తే ఇంకా మొత్తం నువ్వే కారణం అని అంటారు.
మరి వాళ్ళ అన్న మాటలకు మస్తు కోపం వస్తుందమ్మా.
ఇక వాళ్ళు పిచ్చోళ్ళరా, వాళ్ళు అట్నే కొడతారు, వాళ్ళ గురించి పట్టించుకోవద్దు. నువ్వైతే అన్నకేం చెప్పకురా, మళ్ళీ గొడవ అయితే నేను నారపోసుకుంటారు వాళ్ళు అని నేను చూసుకుంటా.
ఏం చెప్పతి?
ఏంది బిడ్డ, ఏం చేస్తున్నవే నువ్వు?
బట్టలు పిండుతానమ్మా.
నిన్నోళ్ళు విండమన్నారే బట్టలు?
జాను, లేచి బట్టలు పిండుకో.
ఏం కాదులే అమ్మా, నేను పిండుతా.
అద్దులేవు, నేను పిండుతలేవు.
అబ్బా ఎందుకమ్మా, నేను పిండుతది.
అద్దు, నువ్వు అక్కడ పని చేసేసి ఎంత బాధపడుతున్నావో నాకు తెలియదా? నేను చేస్తలేవు, నువ్వు లేవు. నీకేం బాధనే బిడ్డ? అనే అమ్మి, నువ్వెన్ని రోజులున్నా కానీ అన్ని పనులు నేనే చేస్తా, నువ్వు ఒక్క పని చేయకు, సరేనా? టీవీ ఉడిపోన్నాడు.
చెల్లె, మళ్ళా గిట్ల ఫోన్ చేసిండా మీ ఆయన?
లేదక్క, చెయ్యలే.
చేయలేదంటే గణేష్ విషయం ఇంకా చెప్పనట్టున్నాడు.
ఆ, అంతే అక్క, చెప్పలేనట్టుండు. లేదంటే ఇప్పటివరకు ఫోన్ వత్తుండే.
చెల్లె, ఒకసారి మీ ఆయనకు ఫోన్ చేయ, నేను మాట్లాడతా. వచ్చి తీసుకుపోవత్తలేదా, ఎందుకు తీసుకుపోతలేవని మాట్లాడతా. ఒకసారి చెయ్యి.
అమ్మో అద్దక్క, ముందే నీ మీద బాగా కోపంగా ఉన్నాడు. మళ్ళీ నువ్వేమన్నా అంటే ఇంకా మస్తు కోపానికి వస్తాడు. కావాలంటే నేను ఫోన్ చేసి మాట్లాడతా.
ఆ, సరే మాట్లాడు. ఎట్లా మాట్లాడో తెలుసు కదా, ముఖం అంత ఇట్లా పెట్టి మాట్లాడు.
ఆ, సరే అక్క.
అగో, గిజ్జి ఎత్తింది ఏంది? హలో.
హలో.
చెప్పు ఏంటిది?
అసలు నీకు నా మీద ప్రేమ ఉందా?
ఏమో నీకే తెలవాలి.
అగో చెప్పు, నాకు పిచ్చి లేపక చెప్తున్నా.
మెంటల్ దానివే కదా, మెంటల్ వాళ్ళకి పిచ్చి గట్లనే లేస్తుంది.
ఏయ్, మెంటల్ బింటల్ అంటే మంచిగా ఉండదు చెప్తున్నా.
సరే సరే కానీ ఎప్పుడు వస్తావు, ఎన్ని రోజులు ఉంటావాడా?
నేను రాను, మొత్తం ఇక్కడనే ఉంటా.
సరే రావా, నువ్వు రాకపోయినా నాకు సంతోషమే, నీ ఇష్టమైన రోజులు ఉండు.
అక్క, మెంటలోడు కడిగేసిండే.
కట్ చేసిండా? అమ్మా చూసినవానే?
ఏంది బిడ్డ, ఏం చూసుడే?
అమ్మా, చెల్లె ఫోన్ చేసి మాట్లాడితే మెంటల్ దానా పిచ్చిదానా అనుకుంటా ఆ మాట ఈ మాట మాట్లాడి నువ్వెన్ని రోజుల నుండు అని ఫోన్ కట్ చేసిండమ్మా.
ఏంది ఆడ అన్ని మాటలు తిట్టిండా?
ఆ, అవునమ్మా, నువ్వెన్ని రోజుల నుండు, నువ్వెన్ని రోజులున్నా నాకు సంతోషమే అనుకుంటా ఫోన్ కడిగేసిండమ్మా.
అట్లా అన్నాడా? మరి నువ్వు ఫోన్ ఎందుకు చేసినవే?
నేను చేయలేదమ్మా, అక్క ఏమంటే చేసిన.
అక్క ఏమన్నదా? అక్క ఏమన్నదంటే వెనక ముందు ఆలోచించే మాట్లాడుతుంది అక్క.
అమ్మా, వాళ్ళని ఇంకెప్పుడు పంచాయతీకి పిలిపిస్తావు? ఇప్పటికి 5 రోజులు అవుతుంది.
పిలిపిత్త బిడ్డ, పిలిపించాల గర్ర అంపపోతాలు దారికి వచ్చేటట్లేరు. నువ్వు పెద్ద మనిషి రాజేష్ అన్నకు ఫోన్ చేయి.
ఆ, సరే అమ్మా.
ఆ, హలో రాజేష్.
చిన్నమ్మ చెప్పు.
ఒక పరి ఇంటి దాకా రావా?
ఎందుకు చిన్నమ్మ, ఏమన్నా పనా?
నువ్వైతే రా, నేను చెప్తా గాని.
ఆ, అత్తున్నా, ఒక్క 5 నిమిషాలు.
ఆ, సరే జల్దిరా. బిడ్డ, రాజేష్ వచ్చిన పోలే నిన్ను ఎట్లా కొట్టిర్రో, ఏ రకంగా కొట్టిర్రో మొత్తం తప్పంతాలయ్యేటట్టు ఆ ప్రతి ఒక్క విషయం నువ్వు ఆదుకుంచుకొని అన్నీ చెప్పు. నేను యుద్ధ కలకల అనాలైనా తప్పంత అలయ్యేటట్టు చెయ్యు, సరేనా?
చెల్లె, నీ ముఖం చూస్తేనే రాజేష్ అన్నకు అర్థమైపోవాలి వాళ్ళు ఎంత హింసించిర్రన్నది, సరేనా?
ఆ, సరే అక్క.
చెప్పు చిన్నమ్మా. జాను, ఎప్పుడు వచ్చినావురా?
వచ్చి 5 రోజులు అవుతుందన్నా.
వసంత, అన్న కుర్చీ తీసుకురాపు.
వచ్చి 5 రోజులు అవుతుందా? అంత మంచిదే కదా?
అంత మంచిదే అన్నా.
రా అన్నా, కూర్చో.
చెప్పు చిన్నమ్మా, ఎందుకు పిలిచినావు, దేనికి రమ్మన్నావు?
పెద్ద బాధ వచ్చి పడ్డది నాని, అందుకే నిన్ను రమ్మన్నా.
అగో, ఏమైంది చిన్నమ్మా?
చిన్నల్లుడు బిడ్డని పొట్టు పొట్టు కొట్టిండ్రా, ఏం చేసుడు?
కొట్టిండా? ఎందుకు కొట్టిండు?
ఒక్క సామాన్ అడుగు తీయని దానికి ఎట్లా పడితే అట్లా కొట్టిండట.
ఏంది, సామాన్ కూడా కొట్టిండా?
అన్నా, ఆ చిన్న సామాన్ కన్నే కొట్టిండు.
చిన్న సామాన్ కూడా కొట్టిండా? ఆ పిల్లాడు మంచిగా అనుకున్నా కదా, కట్టెట్లా కొట్టిండు?
అట్లా కొట్టిన దానికి నేను పోయి జాను తోలుకొని వచ్చినాయి ఇక.
అన్న, చెల్లెని దొలకరావడానికి అయినప్పుడు వాళ్ళు ఎట్లా పడితే అట్లా తిట్టిర్రు. సాగర్ అయితే నన్ను బాగా తీసేసిండు.
తిట్టిర్రా?
తిట్టుడా, మస్తు ఘోరం చేసిర్రు. అందుకనే జాను ఉండాని మంకేసమైతే తోలుకొని వచ్చిన నేను.
అవునన్నా, నాకు ఉండబుద్ధి కాక వచ్చిన ఇక. ఇంకా ఆడుంటే ఇంత టార్చర్ పోసుకుందురో, అందుకే వచ్చిన.
ఏం చేద్దాం అనుకుంటారు మరి ఇప్పుడు?
పంచాయతీ పెట్టించి వాళ్ళకి బుద్ధి చెప్పియాలనుకుంటున్నామన్నా.
పంచాయతీ ఎందుకమ్మా, నేను పిలిపించి బెదిరిస్తుంది.
లేదన్నా, పంచాయతీ పెట్టిపియాలే. చెల్లెనైతే ఇష్టం వచ్చినట్టు కొట్టిర్రు, నన్నైతే వదినాన్ని చూడకుండా తిట్టిండు, వాళ్ళ అమ్మ తిట్టింది. పంచాయతీ పెట్టిపోయింది మాత్రం అస్సలు నడది, పెట్టిపించుడే పంచాయతీ.
సరే అయితే నీ ఇష్టం.
ఎప్పుడు పెట్టిద్దాం పంచాయతీ మరి?
ఇప్పుడు దేవుళ్ళ కాడికి పోయింది చిన్నమ్మా, ఒక వారం అవుతుంది, వచ్చినాక వేడంతే, ఓకేనా?
అయ్యో, వారం రోజులు అవుతుందా రావడానికి?
అవును సర్లే, తిరుపతి, వేములవాడ, కొండగట్టు, నల్లగొండ ఇవన్నీ తిరిగి వచ్చేలోపు వారం అవుతుంది, వచ్చినాక పెడదాం, ఓకేనా?
మీ మీద పంచాయతీ పెట్టిర్రు, మిమ్మల్ని పిలిపిస్తా అంటారు, మరి ఏ సంగతి అన్నది మాట్లాడుకుని పోర్రా అని సాగర్కి ఫోన్ చేసి చెప్పు కొంచెం.
సరే చిన్నమ్మా, చెప్తా.
సరేనని.
సరే, అటు ఫోన్ చేసి ఏ విషయమో మళ్ళీ ఫోన్ చేసి మీకు చెప్తా, సరేనా చిన్నమ్మ?
సరేనని.
సరే చిన్నమ్మ, పోయేస్తా.
సరేనని.
అమ్మో చెల్లె ఏమైందే?
ఏమైందమ్మా జాను, ఏమైంది?
అగో చెల్లె ఏమైంది?
జాను, జాను ఏమైందే?
అమ్మో చెల్లె ఎందుకు కక్కుతున్నావే? అమ్మో దేవుడా. అమ్మా ఏమైంది చెల్లె గిట్ల కక్కుతుంది?
ప్రెగ్నెంట్కి ఇట్లా అయింది ఏంది? జాను, నువ్వు నెల దాటి ఎన్ని రోజులు అవుతుందమ్మా?
14 రోజులైతుందమ్మా.
14 రోజులు ఎక్కువైందా? అమ్మ జాను, నువ్వు తల్లివైతున్నావమ్మా.
అబ్బా చెల్లె, కంగ్రాచులేషన్ చెల్లె.
Thank you అమ్మా, thank you అక్క.
అమ్మ జాను, ఒక్కొక్కరి డేట్ సుఖ అటు ఇటు అవుతుంది. ఇది కరెక్టా కాదన్నది ఒకరి చెకప్ చేసుకో, సరేనా?
సరే అమ్మా.
దా.
పద. అమ్మా, ఇది కన్ఫర్మ్ ఏనంటావా?
ఏమో బిడ్డ, మా రోజులలో అయితే ఒక్క రోజు ఎక్కువైనా మాకు కరెక్టే అనిపిస్తుండే. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే 15 రోజులైనా 20 రోజులైనా నీటి బుగ్గలు అవి ఇవి అని అంటుర్రు. ఇప్పుడు అర్థం అవుతలేవు కాబట్టి అదే అనుమానం అవుతుంది నాకు.
అదే అమ్మా, నాకు కూడా అదే టెన్షన్ అవుతుంది.
అది నిజమైతే మంచిగా ఉండమ్మా.
నిజం కావాలనిపిస్తుంది నాకు కూడా.
ఇక అంత దేవుందా.
అమ్మా శివయ్య తండ్రి.
అమ్మా,
ఏందమ్మా?
ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిందమ్మా.
అమ్మా, నువ్వు అమ్మమ్మ అవుతున్నవే.
అంతేనే.
మా బంగారు చెల్లె. అయ్యో చెల్లె, ఏమైంది సడన్ గా డల్ అయినావు?
ఇప్పుడు సాగర్కి ఎట్లా చెప్తాం? పంచాయతీ అయినోలే చెప్దామా?
పంచాయతీ పెట్టిపియం బిడ్డ.
అమ్మా, ఎందుకంటున్నావు అట్లా? పంచాయతీ పెట్టిపోతే ఎట్లుంటది? వాళ్ళకి ఎట్లా బుద్ధి రావాలి?
ఇప్పుడు సెల్లె ప్రెగ్నెంట్ కాబట్టి పంచాయతీ పెడితే కరెక్ట్ కాదమ్మా.
సరే అమ్మా.
మళ్ళీ ఎప్పుడన్నా గొడవ అయినప్పుడు ఆ ముచ్చట ఈ ముచ్చట మళ్ళీ ఒక దిక్కే మాట్లాడుతుంది ఈ బిడ్డ.
కరెక్టే అమ్మా. అయ్యో అమ్మా, రాజేష్ అన్నకి చెప్పినాం కదా మరి పంచాయతీ పెడదామని.
అయ్యో బిడ్డ, ఇది కరెక్ట్. రాజేష్ అన్న ఫోన్ చెయ్యి, ఒకవేళ చెప్పిండొచ్చు ఆ విషయం. జల్దీ ఫోన్ చెయ్యి. హలో రాజేష్,
చిన్నమ్మా.
మాలునికి ఇట్లా ఫోన్ చేసినావా?
ఏ చేయలే చిన్నమ్మా, చేస్తా.
చేయకు నాన్న, మళ్ళీ ఎప్పుడన్నా గొడవ అయినప్పుడు అది ఇది ఒక దిక్కు పెట్టి పిత్తగాని చేయకు, ఆపేయి. నువ్వు ఏం ముచ్చట చెప్పకు.
అయ్యో ఎందుకు చిన్నమ్మా?
ఆ విషయం ఏందో నీకు తర్వాత చెప్తా గానీ వాళ్ళకైతే ఫోన్ చేయకు నాన్న.
సరే చిన్నమ్మా.
సరే డ్రామ్మా, కొంచెం కూసుందిరా.
అయ్యో కుర్చీ మీద కూసోయే,
కుర్చీ మీద కూర్చోక కింద కూర్చుంటున్నావా?
కింద కూసోవద్దు.
బిడ్డ, సాగర్కు ఫోన్ చేసి చెప్పు.
అమ్మా, నువ్వు ఫోన్ చేసి రమ్మను, కానీ ప్రెగ్నెంట్ అని చెప్పకు. ఇక్కడికి వచ్చినాక సర్ప్రైజ్ ఇద్దాం.
అమ్మో, ఫోన్ చేయి మరి, మాట్లాడతా.
అమ్మా, ఫోన్ ఇంట్లోనే.
ఆ చెల్లె ఉండే ఊకుకి ఎందుకు లేస్తున్నావు? నేను చెప్తా కదా, ఏదున్నా నాకు చెప్పు, సరేనా?
చెయ్యి ఫోను.
ఇదిగో అమ్మా.
హలో.
హలో వదినే, అంత మంచిదేనా?
ఆ వదినే, అంత మంచిదే. అంత మంచిదేనా?
ఆ, అంత మంచిదే వదినే.
ఏమైంది వదినే? సాగర్ జానుకు ఫోన్ చేస్తే లేవడతలేదట.
ఇక కొట్టిందన్న కోపంలో లేవడతలేదు వదినే.
ఆ, నేను కూడా గట్టిన అనుకున్నా వదినే. నిన్న ఫోన్ చేసింది, ఆగమాగం మాట్లాడుతుంది.
కోపంలో ఉన్నది వదినే, మనమే కొద్దిగా అర్థం చేసుకోవాలి ఇక.
ఆ, అర్థం చేసుకున్నా వదినే, అర్థం చేసుకున్నా.
ఆ, సరే వదినే. అల్లుడు ఎటు పోయిండు వదినే?
ఏమో వదినే, ఫోన్ అయితే ఇంటికన్నా పెట్టిండు, మరి ఎటు వేండో ఏమో.
సరే గాని ఇంటికి రాండి వదినే.
ఇంటికా? ఎందుకు వదినే?
ఆ, ఇంటికి వచ్చి పిల్లని తీసుకొని పోదురు.
ఆహా, ఏ మీరే తీసుకుని రారు వదినే.
అయ్యో వదినే, గట్ల ఉంటుందా? పెళ్ళైన కంచెలు ఒక్క పరను రాకపోతురి, వచ్చి ఒక రోజు ఉండి పిల్లని తీసుకొని పోండ్రి.
నేను రాను గాని సాగర్ను తోలెత్తా.
ఏ లేదు వదినే, మీరిద్దరు ఎట్లయినా రావాలి. మీకు ఒక విషయం చెప్పేది ఉంది నేను.
విషయమా? ఏ విషయం వదినే?
మీరు ఇక్కడికి రాండ్రి వదినే, చెప్తా.
సరే సరే. పిల్లకైతే బుద్ధి మంచిగా చెప్పిరా మరి?
ఆ, చెప్పినాం వదినే, చెప్పినాం.
కుళ్ళు కుట్టలైతే అవ్వైతే ఉంచుకోకను వదినే, మా దాంట్లో కలిసి ఉండు మనం.
ఆ, చెప్పిన వదినే.
అన్ని పట్టించుకోకు, అన్ని వాళ్ళే చూసుకుంటారు, అలా తల దురసకని చెప్పు వదినే. అన్ని మేము చూసుకుంటాం కదా, మాకు తెలియదా?
అయ్యో, అన్నీ చెప్పినాం వదినే, మీరైతే రాండి.
సరే సరే వదినే, మీ అల్లుడు వచ్చిన వాళ్ళు అత్తం.
ఆ, సరే వదినే.
సరే సరే వదినే. నాని, ఎటు పోయినవరా ఇదివరదాకా?
ఫ్రెండ్ గారి ఇంటికి వచ్చినమ్మా.
ఆహా, మీ అత్తమ్మ ఫోన్ చేసింది నాన్న.
మా అత్తమ్మ ఫోన్ చేసిందా? ఎందుకు?
వచ్చి పిల్లని తీసుకుపోదురా అండి అంటుంది.
అంటే ఇప్పుడు మనం పోవుడా?
ఆ, పోయి జాను తీసుకొని వద్దాం.
ఏ వద్దమ్మా, నువ్వు పోవడద్దు, నేను పోవడద్దు. కావాలంటే వాళ్ళని తీసుకొచ్చి పడగొట్టు బొమ్మను.
నేను కూడా అంతే అన్నారా, మీరే తీసుకొచ్చి పడగొట్టుండ్రంటే మీరైతే రాండ్రి, మీరు వచ్చినాక ఒక విషయం చెప్తా అన్నది. మరి ఏ విషయము?
విషయమా? ఏం విషయం?
ఏమోరా, నాకు కూడా చెప్పలే, మీరు వచ్చినాక చెప్తా అంటుంది.
ఏం విషయం అబ్బా? కొంపదీసి పంచాయతీ గిట్ల పెట్టిస్తారు ఏంది?
ఏ మీ అత్తమ్మ మంచిగా మాట్లాడిందిరా. పంచాయతీ పెడితే పెట్టని, పెడితే మనదేం తప్పు ఉంటుంది అందులో?
ఆ, అంతే అమ్మా.
పా పోయేద్దాం పా.
సరే, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తా.
బావా, ఇది ఓపెన్ చేసి చూడు.
మీరు ఒకటి గుర్తుంచుకోండి, మిమ్మల్ని మీ అమ్మారింటికాడ బంగారం లెక్క యాదినా కానీ అత్తారింటికి వెళ్ళినామంటే ఇంటి పని, వంట పని అనేది ఉంటుంది. ప్రతి ఒక్కటి నేర్చుకోవాలి. వాళ్ళు కూడా అత్తగారు చెప్పేది, వాళ్ళు కూడా చెప్పేది ఎందుకంటే ఎల్లప్పుడూ మేము చేసి పెట్టలేము కదా, నీ పిల్లలకు, నీ భర్తకు, నీ ఇంటి పని, నీ వంట పని నువ్వే చూసుకోవాలని చెప్పి వాళ్ళు ఒక్కొక్కటి నేర్పుతూ ఉంటారు. కానీ వీడియోలో జాను వాళ్ళు అనుకున్నట్టు పెద్ద మనిషిని పిలిపిద్దాం, పంచాయతీ పెట్టిద్దాం, నలుగురిలో ఇజ్జత్ ఇద్దాం అని అనుకుంటే అది చాలా తప్పు. నీ భర్త విలువ ఏందంటే నీ విలువ పోయినట్టే, నీ విలువ ఏందంటే నీ భర్త విలువ పోయినట్టే. అలా చేసుకోకండి, ఇద్దరు విలువ కాపాడుకోండి. అలాగే భార్యాభర్తలు అన్నప్పుడు చాలా గొడవలు వస్తూ ఉంటాయి, కోపతాపాలు వస్తూ ఉంటాయి, కొట్లాటలు వస్తూ ఉంటాయి, ప్రతి ఒక్కటి ఉంటుంది. కానీ అది కుటుంబంలోనే చెప్పుకొని సరిదిద్దుకునే విధంగా ఉండాలి. కానీ నలుగురి మధ్యలో వాడద్దు, నవ్వుల పాలు కావద్దు. ఇక ఈ వీడియోలో మీకు ఏమర్థమైందో కామెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Love you all. Bye.